ఓం శ్రీ సాయిరామ్. వేదం స్వరూపిణి ఇల్లాలిని ఎన్నుకోవచ్చు కానీ తల్లిని ఎన్నుకొన వీలుకాదు. ఆమె ఎల్లప్పుడూ ఒకతే కదా. ముందు తల్లి, తర్వాత బిడ్డ. ముందు ధర్మము, తర్వాత జన్మము. గీతలోని గుణకర్మ విభాగశః అనేటువంటి మాటను అపార్థం చేసి కొందరు వాదింతురు. గుణము వల్ల జాతి ఏర్పడేలా ఒకే వ్యక్తికి ఒకే రోజులో భిన్న సమయమునందు సాత్విక, రాజస, తామస ప్రవృత్తులు కలిగినప్పుడు వాడు ఏ జాతి వాడనవలెను? ఒకే వ్యక్తి జీవితంలో పరిస్థితులను అనుసరించి వ్యాపారము, అధ్యాపనము, సేద్యము మున్నగు కర్మలెన్నో చేయుచుండును. వాని ఏ జాతి అనవలెను? ఏ కర్మ చేసినప్పుడు ఏ గుణము చూపినప్పుడు ఆ జాతి వాడుతుండనా? కావున జాతి జన్మసిద్ధమే. మార్గాలు వేరుగాని గమ్యం ఒకటే. వారి వారికి యోగ్యముగాని అనేక రకముల మార్గములు, కాలిదారి, బండిదారి, బస్సు, రైలు, విమానం అన్నీ కూడా ఒకే ఊరు చేరుస్తాయి.